RRR movie తర్వాత మహేష్ బాబుతో చేయబోయే సినిమా కోసం రాజమౌళి భారీ ప్లాన్లో ఉన్నారు. SSMB29గా వస్తున్న ఈ యొక్క సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటూ ఉంది. ఆగస్ట్ నుంచి సినిమా వర్క్ మొదలు పెడతారని తెలుస్తూ ఉంది. అయితే ఆగస్టు నుంచి 6 నెలల పాటు యూనిట్ అంతా వర్క్షాప్ నిర్వహిస్తారని తెలుస్తూ ఉంది. రాజమౌళి ప్రతి సినిమాకు ఈ వర్క్షాప్ ప్రత్యేకంగా ఉంటుంది. రిహార్సల్స్ పర్ఫెక్ట్ అయ్యాకే సినిమా షూటింగ్కి వెళ్తాడు రాజమౌళి. ఇక ఈ వర్క్షాప్ వల్ల సినిమా అనుకున్నది అనుకున్నంత విధంగా తీయగలుగుతాడు. రాజమౌళి చేసే ప్రతి భారీ సినిమా విషయంలో ఈ వర్క్షాప్ బాగా ఉపయోగపడతాయి. అందుకు మహేష్ సినిమా కూడా ముందు 6 నెలలు వర్క్షాప్ చేసిన తర్వాతే సినిమా రెగ్యులర్ షూటింగ్ మొదలు పెడతారని చూస్తూ ఉన్నారు. ఫారెస్ట్ అడ్వెంచర్ బ్యాక్డ్రాప్లో వస్తున్న రాజమౌళి మహేష్ కాంబోలో హాలీవుడ్ రేంజ్కి ఏమాత్రం తగ్గకుండా ఉండాలని ప్లాన్ చేస్తూ ఉన్నారు. అందుకే ఈ యొక్క సినిమా కోసం హాలీవుడ్ టెక్నీషియన్స్ కూడా తీసుకుంటున్నారు. రాజమౌళి సినిమా అంటే వరల్డ్ సినీ లవర్స్కి ఓ ప్రత్యేకమైన ఆసక్తి ఉంది. బాహుబలి 2 భాగాలతో పాటు RRR సినిమాతో ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడియన్స్ను మెప్పించి ఇప్పుడు మహేష్తో చేసే సినిమా కూడా అంతకు మించి అనిపించేలా ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా బడ్జెట్, మేకింగ్ ఏ విషయంలో కూడా రాజమౌళి కాంప్రమైజ్ అవ్వకూడదని ముందే ఫిక్స్ అయ్యారని తెలుస్తూ ఉంది. సినిమాను ముందుగా 2 భాగాలుగా రిలీజ్ చేసేలా షూటింగ్ ప్లాన్ చేస్తూ ఉన్నారట. ఇన్నాళ్ళు ప్రాంతీయ సినిమాతో సూపర్ స్టార్ నేషనల్ వైడ్గా ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పరచుకునేగా ఇప్పుడు రాజమౌళి సినిమాతో పాన్ వరల్డ్ ఆడియన్స్ను టార్గెట్ చేస్తూ ఉన్నాడు మహేష్ బాబు. SSMB29 సినిమాను అన్ని అంశాల్లో తెలుగు సినిమా స్టార్డమ్స్ వేరే లెవెల్లోకి తీసుకెళ్లేలా ఉండాలని రాజమౌళి అండ్ టీం భావిస్తూ ఉన్నారట. సో సినిమా సెట్స్ మీదకి వెళ్ళిన తర్వాత మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ బయటకు వస్తాయి. ఇక ఈ యొక్క సినిమా కోసం సూపర్ స్టార్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక వీరితో పాటు సినీ లవర్స్ కూడా ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు.